వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. అవతార పురుషుడైన అమ్మ కడుపులోనే పుట్టాలి అన్నట్టుగా మరి భాష్యం రామకృష్ణ గారు పేరమ్మ గారి సంతానంగా ఈరోజు ఎందరో విద్యార్థులకి ఒక ఐకాన్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆయనకి ఈ సభాపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా ఆ తల్లికి పాదాభివందనాలు. అండ్ మన మహిళా చైర్పర్సన్ రాయపాటి శైలజ గారికి నమస్కారం. అదేవిధంగా ఇప్పటిదాకా ఇంకేం మాట్లాడడానికి లేదు, ఎస్ are no, మొత్తం మాట్లాడేశారు. అయితే నాకు ఆవిడతో ఉన్న ఒక చిన్న మెమరీ చెప్తాను నేను. శివ గారు ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చారు నాకు. ఇలాగ ఇంటర్నేషనల్ చైల్డ్ డే ఉంది మ్యామ్ మన భాష్యంలో, మీరు రావాలి వన్ ఆఫ్ the గెస్ట్గా అని అన్నారు. ఓకే, పొలిటికల్గా ఒక women in politics, so many pros and cons అవన్నీ ఎన్నో దాటుకుని ఒక పొలిటికల్ కెరీర్ని చూస్ చేసుకొని 1.5 ఇయర్ నుంచి దాంట్లో ఎలా వెళ్తున్నాను, ఏమి నన్ను ఇలాగ సొసైటీలో మౌల్డ్ చేస్తున్నాయి, ఇవన్నీ మీతో షేర్ చేసుకుందామని యాక్చువల్గా వచ్చాను, వద్దామనుకున్నాను. అండ్ అందులో ఏదో ఒక పాయింట్ మిమ్మల్ని మోటివేట్ చేస్తుందేమో అని అనుకున్నాను. అండ్ దాని వెంటనే దాని కింద 2 అదర్ గెస్ట్ పేరు చూశాను నేను. ఒకటి సరిత ఐపీఎస్, ఒకటి బాలలత ఐఏఎస్ అని రాసుంది. Oh, so this is not the event for giving motivation, this is the event for getting motivation అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. సో అట్లీస్ట్ వీళ్ళిద్దరినీ చూసి వాళ్ళు చెప్పే మాటలు వినడానికి వచ్చాను నేను. I'm sincerely saying this ma'am, ఎందుకంటే రైట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ టైం నుంచి కూడా the ladies like this have inspired the society in a huge way. అమ్మాయిల్ని ఇలాగా సొసైటీలో బయటికి వచ్చి వాళ్ళు ఏదైనా చెయ్యాలి, ఏదైనా చేయగలరు అని చూపించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందులో సరిత గారు అండ్ బాలలత గారు ఉన్నారు. మేడం గారి స్పీచ్లు వింటూ మేము మా ఎడ్యుకేషన్ని కూడా కంప్లీట్ చేసాం. అంటే I'm not making you so old ma'am, ఎందుకంటే it's like మేము ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా మా ఇన్స్పిరేషన్ అంతా కూడా సరిత మ్యామ్ గారు అండ్ బాలలత మ్యామ్ గారు. అండ్ మేడం ఇక్కడ లేరు. మ్యామ్ లతా మ్యామ్ గురించి కూడా చెప్పాలి అని అంటే ఆవిడతో జస్ట్ హాయ్ చెప్పడానికి 1 అవర్ నేను ఆవిడ క్లాస్ బయట వెయిట్ చేశాను. ఇన్ ఆర్సీ రెడ్డి స్టడీ సర్కిల్లో నేను కూడా one of the aspirant there. So తను గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి ఆర్సీ రెడ్డికి వచ్చినప్పుడు ఓన్లీ టు సే హాయ్, ఆవిడతో వినాలి, ఆవిడ మాట్లాడాలి, ఆవిడ ఆల్ the best చెప్తే చాలు నేను సివిల్ సర్వీసెస్ పాస్ అయిపోయాను అన్నంత ఫీల్లో ఒక 1 అవర్ ఆవిడ క్లాస్ బయట వెయిట్ చేసి వెళ్ళిన డేస్. సో ఖచ్చితంగా don't you believe వీళ్ళిద్దరి కోసం నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను అని అంటే is it true or not? So ఇవాళ వాళ్ళ కోసం నేను వచ్చాను, వాళ్ళని చూడడానికి, వాళ్ళ మాటలు వినడానికి. And at the same time no words left for me to speak more on this. అయితే వరల్డ్ గర్ల్స్ చైల్డ్ డే అంటే ఎందుకు ఒక గర్ల్కి ఎక్స్క్లూజివ్గా ఒక డేని ప్రకటించుకొని 30 ఇయర్స్ నుంచి కూడా ఎన్నో పాయింట్స్, ఎన్నో థీమ్స్ని బేస్ చేసుకుని why we are thriving so much అని అంటే నిజంగానే అంత ఇంబ్యాలెన్స్ ఉందా సొసైటీలో? అమ్మాయిలు అబ్బాయిలు are what ever, అమ్మాయిలకి నిజంగా అంత డిస్క్రిమినేషన్ ఉందా? Is vulnerable స్పీసెస్లో ఉమెన్ ఉన్నారా అని అంటే ఎస్ అని చెప్పాలి. ఎందుకు చెప్పాలి అని అంటే ఈరోజు రామకృష్ణ గారు ఇక్కడ వేసిన 5 చైర్లలో అందరినీ ఆడవాళ్ళని కూర్చోబెట్టి ఆయన చివర కూర్చున్నారు. కానీ జనరల్గా ఏ మీటింగ్ కన్నా వెళ్ళనివ్వండి, ఓకే సార్ చాలా తెలివిగా అందరినీ ఆడవాళ్ళని పెట్టారు. బట్ ఏ మీటింగ్కి వెళ్ళినప్పటికీ, ఏ ఈవెంట్కి వెళ్ళినప్పటికీ, అట్లీస్ట్ ఒక ఓపెనింగ్కి వెళ్ళినప్పటికీ అక్కడ ఆడవాళ్ళ పర్సంటేజ్ అనేది ఏమీ ఉండదు. ఆన్ ఫింగర్ టిప్స్ 10 మంది మగవాళ్ళు ఉంటే అక్కడ ఇద్దరే ఉంటారు ఉమెన్. అది ఏదో ప్రోటోకాల్ వైజ్ పిలిచేవాళ్ళు లేదా అట్లీస్ట్ ఒక ప్రామినెన్స్ ఉన్నవాళ్ళు అంతే. సో అక్కడ అనిపిస్తుంది ఎస్ చాలా చాలా నీడ్ ఉంది మనకి, ఇలాంటి డేస్ అన్నీ సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అనిపిస్తుంది. అయితే నేను ఇక్కడున్న పెద్దలందరినీ ఒక చిన్న విషయం ఏంటంటే, గర్ల్ చైల్డ్ డే అవనివ్వండి, ఉమెన్స్ డే అవనివ్వండి, ఆర్ మదర్స్ డే అవనివ్వండి, ఇలా ఉమెన్ సెంట్రిక్ డేస్ ఏమున్నప్పటికీ why making women participants in the place? వినాల్సింది ఎవరు? ఆ డిస్క్రిమినేషన్కి ఎవరైతే ఆ డిస్క్రిమినేషన్లో పార్ట్ అయ్యారో వాళ్ళు కదా ఉండాలి ఇక్కడ. మన గొప్పతనం మనం చెప్పేసుకుంటున్నాం, మనకేం కావాలో మనం చెప్పేసుకుంటున్నాం, మన ఇన్స్పిరేషన్ మనం ఇచ్చేసుకుంటున్నాం, మన అచీవ్మెంట్స్కి మనం అవార్డ్స్ తీసుకొని happily moving. Is this changing anything? ఇక్కడ మాట్లాడుకునేవి ఎవరండి వినేది? అక్కడ ఏం చేంజ్ వస్తుంది? మీరే మాట్లాడుకుని మీరే మీ ఇంటికి వెళ్ళి మీ అన్నకో తమ్ముడికో నాన్నకో ఇలా జరిగిందనో ఇలా చెయ్యాలనో చెప్తే అది ఎంతవరకు వాళ్ళకి అర్థమవుతుంది? So I don't like this. నేను రానున్న రోజుల్లో ఇలాంటి డేస్ ఏదైనా ఎక్కడ సెలబ్రేట్ చేసినా, దాన్ని ఎవరు ఇనిషియేట్ చేసినా, I request, I insist opposite person to be here. ఈ సొసైటీలో అట్లీస్ట్ నేను పేరెంట్స్కి కూడా చెప్తున్నాను, మదర్ ఆర్ ఫాదర్, అమ్మాయిలు చదువుకోవాల్సిన అవసరం ఏముంది అనే పేరెంట్స్ ఇక్కడ ఉండాలి. అరే ఏంట్రా మీరు ఇంత దూరం వెళ్ళాల్సిన పని లేదు అని చెప్పి అబ్బాయిలు ఇక్కడ ఉండాలి. ఎంత చదువుకున్నా పెళ్లి చేసుకుని ఇంట్లోనే ఉండాలి కదా అని చెప్పి అనుకునే వ్యక్తులు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా వాళ్ళు ఇక్కడ ఉండాలి. అంతేగాని ఇది కొంచెం సబబు కాదేమో అన్నది నా అభిప్రాయం. కమింగ్ టు this day, ఈరోజు 30, going back to the history, 1848లోనే అమ్మాయి చదువుకోవాలి, అమ్మాయి బయటికి రావాలి అని చెప్పి జ్యోతిబా పూలే లాంటి వాళ్ళు సంఘ సంస్కర్తలు ఎంతో కృషి చేశారు. ఆ తర్వాత మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు చైల్డ్ మ్యారేజెస్ మీద ఎంతో ఉద్యమాల్ని సాధించారు 1919లో. అంటే ఆడపిల్ల బయటికి రావాలి, ఆడపిల్ల చదువుకోవాలి, సొసైటీలో ఆడపిల్ల ఒక ప్రామినెంట్ ప్లేస్లో ఉండాలి అన్నది జస్ట్ ఒక 30 years back legacy కాదు ఇది. కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా దీని గురించి పోరాడుతున్నాం మనం. మరి అప్పటి నుంచి ఇప్పటికీ వచ్చిన చేంజెస్ ఏమన్నా ఉన్నాయా అంటే ఎస్ ఉన్నాయి. చదువుకోవాలి, చదువు చాలా ముఖ్యం. చైల్డ్ మ్యారేజెస్ ఈరోజు మన దేశంలో చాలా చాలా తగ్గాయి. అంటే ఇంకా కొన్ని అంత మెచ్యూరిటీ అవేర్నెస్ లేని రిమోట్ ఏరియాస్లో కొంత ఈ ప్రాక్టీసెస్ ఉన్నప్పటికీ ఇన్ ఏ హ్యూజ్ వే మనం ఏదైనా మార్పుని 100% చూడకూడదు. అబోవ్ 70 ఉంటే అది మార్పుగా మనం ప్రకటించుకుంటాం. సో అలాంటి మార్పుని తీసుకురాగలిగారు ఎందరో, దీని వెనకాల ఎందరో ఉన్నారు, ఆ మార్పుని తీసుకురాగలిగారు. మరి 5 సంవత్సరాలకి పెళ్లి కూతురుగా, లేదు అని అంటే ఒక పీరియడ్స్ వస్తే ఇంటికి పరిమితంగా, లేదు అని అంటే ఇంట్లో పిల్లలకి చదువు చెప్పుకుంటే చాలు, అంతకంటే చదువు అవసరం లేదు అని డిగ్రీలకి లేదంటే ఇంటర్కి పరిమితమయ్యే ఆడపిల్లలుగా ఈరోజు సమాజంలో ఆ పరిస్థితులు లేవు. లేవు అనడానికి ఎంత గర్వంగా చెప్పుకోవాలో బాధపడుతూ చెప్పుకోవాలో నాకు అర్థం కాలేదు. కానీ వీటన్నిటికీ కూడా అలాంటి సోషల్ వర్కర్సే కారణం, ఇలాంటి ఇంటర్నేషనల్ డేసే కారణం అని చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఎందరో వీటి వెనకాల కృషి చేస్తూ ఉన్నప్పుడు ఇంకా చేస్తూ ఉన్నారు కాబట్టి అప్పటికీ ఇప్పటికీ women situation in the society చాలా చాలా మారింది. అయితే థింకింగ్ టువర్డ్స్ ఉమెన్, ఉమెన్ గురించిన ఆలోచన మాత్రం మారలేదు. ఇది ఎలా మారలేదు అని అంటే ఈరోజు మీమ్స్ చూస్తూ ఉంటాం. ఎలాంటి మీమ్స్ అంటే ఉమెన్ అంటారు ఏదైనా చేయకూడదు ఏదైనా చేస్తే, లేదా ఏదైనా గొప్పగా థింక్ చేయలేకపోతే, లేదా welcome ma'am,
Now it's my privilege to introduce another remarkable woman of CSB IAS Academy, Hyderabad. Young people got inspired and motivated by her words.
waited for you for only for your signature and your all the best token outside your class ma'am. RC రెడ్డిలో మీరు ఒక గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి వచ్చారు. నేను హిస్టరీ స్టూడెంట్ మ్యామ్, అందులో కరీం సార్ స్టూడెంట్ని. సో మీరు బయటికి వచ్చి ఆల్ the best అని చెప్తారు, చెప్పించుకోవాలి మీ చేత అని చెప్పి ఆల్మోస్ట్ 1 hour wait చేశాను మ్యామ్. అయితే ఆంథ్రపాలజీ స్టూడెంట్స్ అందరూ కూడా నన్ను తొక్కేశారు మ్యామ్, రానివ్వలేదు.
So I'm really so pleased to be a part of this event today. I'm really feeling, అంటే ఒక పొలిటీషియన్గా నన్ను పిలిచారు కానీ ఈరోజు మీలాంటి గొప్ప వ్యక్తులతో ఈ స్టేజ్ షేర్ చేసుకోవడం I'm really feeling as a honour ma'am. Thank you so much. Perception అనేది మాత్రం ఎక్కడా కూడా మారలేదు. ఆడపిల్లలకి సైకిల్ ఇచ్చి నడపడమే చాలా కష్టమైన రోజులు. సైకిల్ ఇచ్చేవాళ్ళు కాదు. అఫ్కోర్స్ ఈరోజు అన్నీ నడిపేస్తున్నారు, అది వేరే విషయం. ఒకప్పుడు సైకిల్ ఇవ్వరు, బయటికి రావడానికి ఆవిడకి స్కోప్ ఉండదు. కానీ ఈరోజు సొసైటీలో మనం వెళ్తూ ఉంటే ఆడపిల్ల ఎక్కడైనా యాక్సిడెంట్ చేస్తూ ఉంటే విమెన్ అని చెప్పి మీమ్స్ రాస్తూ ఉంటారు. Yes or no? వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు కదా, అప్పుడు అవకాశం ఇచ్చి ఆ కాంపిటీషన్ పెట్టి అబ్బాయిలు బయటకు వచ్చి నడిపినన్ని సార్లు అమ్మాయి కూడా నడిపి ఉంటే there is no comparison at all. కానీ వీళ్ళు ఆ ఛాన్సే ఇవ్వలేదు, పేరెంట్స్ అసలు ఆ యాంగిల్లోనే ఆలోచించలేదు. కానీ ఊరికే అమ్మాయిల్ని మాత్రం టీచ్ చేయడానికి విమెన్ అని, అమ్మాయి అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఆ పర్సెప్షన్ చేంజ్ అవ్వాలి సొసైటీలో, అప్పుడే చాలా చాలా అద్భుతాలు జరుగుతాయని చెప్పి నా అభిప్రాయం. And so many so many to talk and to inspire. కానీ ఇంకొకటి I will ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు మ్యామ్ చాలా చక్కగా సక్సెస్ గురించి ఎన్నో విషయాలు చెప్పారు, సక్సెస్ అంటే ఏంటో చెప్పారు. అయితే నాకు అనిపించిన రెండే రెండు విషయాలు ఏంటి అని అంటే, మోటివేషన్ అనేది ఈరోజు మేమందరం కూడా ఒక అరగంట గంట మాట్లాడి వెళ్తాం. ఏదో దానికి టు గో ఫార్వర్డ్, ముందుకు రావడానికి మాత్రం మోటివేషన్ హెల్ప్ చేస్తుంది. అయితే to grow you need what? You need discipline. Discipline మాత్రమే మనని రోజు రోజుకి పెరిగేలాగా చేస్తుంది, మన వ్యక్తిత్వాన్ని పెంచేలాగా చేస్తుంది. సమాజంలో మనం ఏదైనా అవ్వాలి అని అంటే అది కేవలం మనకున్న డిసిప్లిన్ మాత్రమే చేస్తుంది. అందుకే ఈరోజు విద్యా సంస్థలు అన్నింటిలో కూడా ఈ యొక్క డిసిప్లిన్ ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చాలా సక్సెస్ సాధిస్తూ ఉన్నాయి. అందులో Bhashyam one of the thing. ఎందుకనంటే వేరే వేరే స్కూల్స్లో కేవలం డిసిప్లిన్ లేదు అన్న ఏకైక కారణంతో మా పిల్లల్ని ఆ స్కూల్లో నుంచి నేను తీసేసి భాష్యంలో వేయడం జరిగింది, ఓన్లీ డిసిప్లిన్ కోసం. సో ఈ డిసిప్లిన్ అనేది లైఫ్లో మనం కనుక అలవాటు చేసుకుంటే, ఈరోజు చాలామంది ప్రైవేట్గా చదువుకుని లేదంటే ఆన్లైన్ క్లాసులు చదువుకుని ఎగ్జామ్స్ రాసేసి మార్కులు తెచ్చేసుకొని సర్టిఫికెట్లు చేతిలో పట్టేసుకొని ఉంటున్నారు. వాళ్ళు దాన్ని సక్సెస్ అనుకుంటున్నారు, వాళ్ళు దాన్ని అచీవ్మెంట్ అనుకుంటున్నారు, సర్టిఫికెట్స్ వచ్చేస్తున్నాయి, they are becoming PhDs also. కానీ ఒక డిసిప్లిన్డ్ వేలో, ఒక డిసిప్లిన్డ్ అప్రోచ్లో వెళ్ళిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క లైఫ్లో ఒక చక్కగా ఒక స్థిత ప్రజ్ఞత అన్నారు మేడం ఇందాక, దాన్ని అవలంబించుకోవాలి. ఆ విధంగా వెళ్ళాలి అని అంటే మాత్రం ప్రతి ఒక్కరికి కావాల్సింది discipline. So don't get distracted. చక్కగా డిసిప్లిన్డ్గా ఉండండి. ఎన్నో రకాలైన ఆశలతో, ఆశయాలతో మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ కూర్చున్నారు. Just keep going, don't get distracted to anything. ఈరోజు మ్యామ్ చెప్పారు సైబర్ క్రైమ్స్, సెల్ ఫోన్స్ ఇవన్నీ కూడా అన్నీ డీమోటివేటింగ్ థింగ్స్, అన్నీ డిస్ట్రాక్టింగ్ థింగ్స్ కాబట్టి వాటికి మ్యాక్సిమం దూరంగానే ఉండండి. ఎందుకంటే అందులోకి వెళ్ళి మనం రక్షించబడే టైం పడుతుంది దానికి. మనం వన్స్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఈరోజు ఫేస్బుక్, వాట్సాప్ లేదా whatever the social media we are using, అందులోకి వన్స్ వెళ్ళిపోయిన తర్వాత, అందులో ఏదైనా జరిగిన తర్వాత అక్కడి నుంచి మనం సేవ్ అవ్వాలి అంటే టైం పడుతుంది. కాబట్టి మనం దాన్ని దూరంగా ఉంటేనే మంచిది. టిల్ మనకు ఒక అవగాహన, ఒక అవేర్నెస్, ఒక నాలెడ్జ్, ఒక మెచ్యూరిటీ ఇవన్నీ వచ్చేదాకా దానికి దూరంగా ఉందాం. అండ్ పేరెంట్స్ ఈ డిసిప్లైన్ గురించి, టీచర్స్ ఈ డిసిప్లైన్ గురించి మిమ్మల్ని విసిగిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా విసుగు పడకండి. ఇవి మనకున్న స్ట్రెంగ్స్, రూట్స్ లాగా భావించండి. ఏ స్టూడెంట్ అయితే, ఏ వ్యక్తి అయితే ఆ లైఫ్లో డిసిప్లిన్డ్గా ఉంటారో వాళ్ళ రూట్స్ చాలా బలంగా ఉంటాయి, వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, ఈరోజు సరిత మ్యామ్ని తీసుకుంటే ఈవిడ ఐపీఎస్ ఏంటి, ఒక స్పీచ్లో నేను విన్నాను మ్యామ్, మీరు ఐపీఎస్ అవ్వలేరు, how can you become a police officer, మీరు పోలీస్ ఉద్యోగానికి అసలు పనికిరారు అని అన్న వాళ్ళకు ఒక సవాల్గా మేడం ఉన్నారు. అండ్ మన లతా మ్యామ్ని తీసుకుంటే how can అంటే అన్నీ బాగానే ఉన్న వాళ్ళు ఇక్కడ సాధించడానికి కష్టంగా ఉంది, how can you do this అని మేడం అన్న వాళ్ళు ఉన్నారు. పాలిటిక్స్కి మీరేంటి, ఏం తెలుసు మీకు పాలిటిక్స్, మీకు బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు, ఎలా వస్తారు, ఏం చేస్తారు అని ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు. In spite of all the odds, you are seeing the people standing on this stage and sharing something with you అంటే ఇవి ఏవి కూడా లిమిటేషన్స్ కాదు అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న విషయాలకి మనస్తాపం చెంది అలాగే వెళ్ళిపోయి అంటే దాన్ని సైడ్ లైన్ అయిపోయి మీరు దేనికోసం స్టార్ట్ చేశారో మీ జర్నీ దాన్ని సైడ్ ట్రాక్ పెట్టేసుకొని మీరు ఇలాగా, నేను చాలా చూస్తూ ఉన్నాను సూసైడ్స్ అని, లేదంటే డిప్రెషన్స్ అని, ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాను. ఇవన్నీ అవసరం లేదు when our route map is so clear. So me route మ్యాప్ని చాలా క్లియర్గా వేసుకోండి. ఆడపిల్లలు సాధించలేనిది ఏదీ లేదు. ఒక ఇంట్లో ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అని చెప్తారు. రీరైట్ the words, Mahalakshmi కాదు మహాకాళి పుట్టింది అని చెప్పి చెప్పుకునేలాగా మన పేరెంట్స్ అందరు చెప్పుకునేలాగా రీరైట్ the words. మనము ఇందాక నేను మీకు చెప్పాను, ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టి మనం చదువుకొని ఈ సమాజంలో ఏదైనా అవడానికి ఎందరో మహానుభావులు వారి జీవితాల్ని త్యాగం చేశారు. మనకు అలాంటి కృషి, అలాంటి కష్టం ఈరోజు ఏమీ లేదు. మన మీద బాధ్యత, ఇక్కడ కూర్చున్న వాళ్ళ మీద కానీ మీరు వింటున్న వాళ్ళ మీద కానీ ఉన్న ఏకైక బాధ్యత ఏంటి అని అంటే, చెప్పాను కదా ఇందాక, స్టేజ్ మీద 10 మంది ఉంటే అందులో 5గురు ఆడవాళ్ళు ఉండేలాగా, అది పొలిటీషియన్ కావచ్చు, ఎంటర్ప్రెనర్ కావచ్చు, ఫిలాసఫిస్ట్ కావచ్చు, who ever it is, అందులో 5% అంటే సమంగా మనం ఎదగాలి అని చెప్పి మనము ఆ ఇన్స్పిరేషన్ మైండ్లో పెట్టుకొని సొసైటీలో ముందుకు వెళ్దాము. అది ఎవరో మనకి ఇచ్చేది కాదు, మనం సాధించుకునేది మనం భావించాలి. ఎవరో రూట్ మ్యాప్ వేస్తే మనం ముందుకు వెళ్ళాలి, ఎవరో తోస్తే మనం ముందుకు వెళ్ళాలి, ఎవరో అవకాశం ఇస్తేనే మనం ఇది చేయాలి, అలా ఏం లేదు. మన మైథాలజీ అంతా కూడా ఎందరో ప్రామినెంట్ పర్సన్స్ని, ఉమెన్ని, క్వీన్స్ని చూపించింది. మన హిస్టరీ కూడా ఎంతోమంది డెడికేటెడ్ ఉమెన్ని చూపించింది. అయితే ఇప్పుడున్న మోడర్న్ ఎరా, మిలేనియం ఎరాలో కూడా మనకి మిగతా డిస్ట్రాక్షన్స్ లేకుండా ఉంటే I'm telling you, మనం 10లో 5 కాదు 8 మంది మనమే ఉంటాం, నో డౌట్. కాబట్టి keeping that in your mind అందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Very all the best to everyone sitting here. Thank you అండి.
Excuse me, ma'am.
యాక్చువల్గా పొలిటికల్ కెరీర్ అంటేనే I have a zero knowledge on it. ఈ క్యాడర్ అంటే ఏంటి, లీడర్ అంటే ఏంటి, what it is all about అన్నది నాకేం తెలీదు. నా కళ్ళ ముందు ఒక 10 మంది పీపుల్ ఉండేవాళ్ళు, వాళ్ళు సో అండ్ సో ప్రామినెంట్ ప్లేసెస్లో ఉండి ఉన్నారు, but I don't know what they are. As a person వాళ్ళకి నేను రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని, as a humble human being వాళ్ళతో నేను బైండ్ అయి ఉండేదాన్ని. బట్ వాళ్ళకి ఆ రోల్కి ఇవ్వాల్సిన అంటే ఇలా చూసేదాన్ని కాదు, because I don't know what they are actually. ఆ పోస్ట్కి నేను ఎలాగ వాల్యూ ఇవ్వాలో నాకు తెలిసేది కాదు. That was a big challenge for me. ఎందుకంటే ఓన్లీ నాకు టికెట్ ఇచ్చి నేను ఎలక్షన్ చేసే దానికి నాకు ఓన్లీ 2 మంత్సే టైం ఉంది. ఈ 2 మంత్స్లో నేను క్యాడర్ని అర్థం చేసుకోవాలి, పీపుల్ని అర్థం చేసుకోవాలి, పొలిటికల్ సిస్టమ్ని అర్థం చేసుకోవాలి. It was a great challenge for me. So I hope I'm getting.